వల్లె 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 వనల వాన కాదు వాన కాదు వరదారాజా పూలవాన కురియాలి వరదారాజా ఓహో వరదారాజా. అమ్మ కుమార్తె, మరి నీ నా ముందు ఆట పాటలాడి ఉన్నావు కదా, మరి నా వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటో తెలుపమ్మా కుమార్తె.
తల్లిగారు. అవును తల్లి. అలాగే తల్లి. గోవిందా. అమ్మ వినువే నన్ను గన్నా జనని, నన్ను గన్నా జనని,
గోవిందా.
నన్ను గన్నా మాత.
అమ్మ వినవే నన్న కన్నా జనని, నన్ను కన్నా జననియా, అమ్మ నన్ను కన్నా జననియా.
నాదు మాటలే ఆలకించవే నన్ను కన్నా జనని, నన్ను కన్నా మాత.
నాది మాటలు ఆలకించవే నన్ను కన్నా జననియా, అమ్మ నన్ను కన్నా మాత.
గోవిందా. పాలుగుండాలు పని పాటలు నాతో తెలపమ్మా,
గోవిందా.
నన్ను కన్నా మాత.
అదేమిటి కుమార్తె?
చిన్న చిన్న పని పాటలు తల్లి నాతో తెలపమ్మా, నన్ను కన్నా మాత.
గోవిందా. చిన్న చిన్న పని బాటలు రామా నాతో తెలుపమ్మా, అమ్మ నాతో తెలుపమ్మా.
తల్లిగారు, పాల్గొండల పని పాట నాతో తెలపండి తల్లి గారు.
కుమార్తె, అదేమిటి కుమార్తె? ఈ పాల్గొన పరిపట్టమున పని బాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారు తెలుపుతాను, ఆలకించు అమ్మా.
అలాగే తల్లి.
జయలక్ష్మీ రమణ గోవింద. ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే అమ్మ నా చిన్ని కూతురా తల్లి. గోవింద. ఆరు మంది వదనగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా జాడ. గోవింద. ఏడంతస్తుల అద్దల మాడి ఎచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని కూతురా తల్లి.
గోవిందా, ఏడంతస్తుల అద్దాల మేడల బంగారు ఉయ్యాల కూతుర నీకే వేశాము. అమ్మ కుమార్తె, ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా, నీవు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మాడి ఎచ్చుగా కట్టి ఉన్నాము కదా కుమార్తె.
తల్లిగారు. అవునమ్మా. అవును తల్లి.
చెయ్యలతోనే దాదులతో లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకు అమ్మ పని పాటలు?
తల్లిగారు.
కుమార్తె.
గోవిందా, ఆరు మంది అన్నలుండిన ఏమి ఫలము తల్లి?
గోవిందా.
ఫలము లేదు తల్లి.
గోవిందా, ఆరు మంది ఓ అన్నలుండి నా ఫలమే ఉందమ్మా. అమ్మ, ఏమి ఫలము తల్లి?
ఆరు మంది వదిలిన ఫలమే ఉందమ్మా, సుఖము లేదు తల్లి.
గోవిందా. గోవిందా, ఆరు మంది ఓ వదనులుండి నా సుఖమే ఉందమ్మా. తల్లి పాలు ఉండాలోనా?
ఏమి ఉన్నా కానీ ఏమి ఫలమమ్మా పాలుగుండాలోనా, అమ్మ పాలుగుండాలోనా.
గోవిందా, ఎన్ని ఉన్నా కానీ ఏమి ఫలమమ్మా పాలు ఉండాలోనా? తల్లి పాలు ఉండాలోనా?
తల్లిగారు,
కుమార్తె.
ఆరు మంది అన్నలు నిన్న ఏం ఫలం తల్లి?
అదేమిటమ్మా?
ఆరు మంది వదిన గారు నిన్న సుఖము లేదు తల్లి గారు.
అదేమిటమ్మా?
ఎన్ని ఉన్నా కానీ ఏం ఫలం తల్లి గారు? ఆయనను నాకు తగిన చిన్న చిన్న పని పాటలు నాతో తెలబట్టి గనక మీద మాట్లాడు తల్లి.
కనుక ఏ పని పాటలు ఏమి వద్దు, పద తినేస్తాం.
నాకు కానీ కావాలా?
రొంపు వస్తుంది. పదమ్మా, ఏం పనులు పద, ఇంట్లో ఆటలాడుతుంది పద.
నాకు కావాలమ్మా.
సరేనా కుమార్తె? మరి నేను ఎంత చెప్పినా విన చాలుకున్నావు కావున ఆరు మంది మీ అన్నగారి చెంతకు వెళ్ళి నీకు తగిన పరివారులు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి అడిగిరావమ్మా.
అవును తల్లి. అలాగనే తల్లి.
అలాగేనమ్మా.
గోవిందా. తల్లి దగ్గర సెలవులు తీసా బాలాజీ రమణ. గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. అన్నాదుండేది నల్లాల మేడకు బయలేదే రామ రామ. గోవింద నారాయణ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
గోవిందా. దండమన్నా పది
వేల దండామే మాయే నాగరా, అన్న మాయే నాగరా.
బంగారు పాదములకు పది పదివేల వందనమన్నయ్య.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లవమ్మా చెల్లెలా.
చాలా సంతోషమైంది అన్నయ్య.
ఈ నేటి దినమున ఈ అన్నగారి వద్దకు వచ్చిన కారణమేమిటి తల్లి?
ఆయనను పాల్గొండలో పని నాకు తెలపండి అన్నగారు.
పాల్గొండాపురి పట్టణమున నీకు తగిన పని బాటలు అడుగుతున్నావా?
అవునన్నయ్య.
అమ్మా విన విన ముద్దు చెల్లెలా, చెల్లెల చిన్నమ్మా నీవు. ఆరు మంది మీ అన్నగారు మేముండామమ్మా చెల్లెలా. ఆరు మంది మీ వదిన గారు నీకుండారమ్మా చెల్లెలా. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా పెట్టామే చెల్లెలా. ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు ఉయ్యాల చెల్లెలా. దాదులతోన చెలియలతోన లాలుగావమ్మా చెల్లెలా.
రాజులతోన
తెలియలతోన
చెల్లెలా, ఆరు మంది అన్నగారు ఉండగా, ఆరు మంది వదిన గారు ఉండగా, ఏడంతస్తుల అద్దాల మేడ నీకోసమే ఎచ్చుగా కట్టాము.
అన్నయ్య. అవునన్నయ్య. అవును కదా అన్నయ్య.
అద్దాల మేడల బంగారు ఉయ్యాల పెట్టాము. దాదులతోన చెలియలతోన లాలోలా లాలో కూడా నీకెందుకమ్మా పని బాటలు?
అవునన్నయ్య. అన్నయ్య, ఈనాడు ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే రేపు నాడు కష్టం నష్టం వచ్చిన ఎవరు చూస్తారన్నయ్య?
కష్టాలు నష్టాలు అప్పుడే తెలిసిపోతాన్నాయమ్మా.
అవునన్నయ్య.
బారికాటికి టమాటా చెట్ల పురిగట్టే పొద్దున్నే.
పోనీ నన్ను తినలేనా?
ఎండకి చేయలేవు పని ఒకటే. ఎండకి చేయలేదంటే పని బాటలు కాదు. కొత్తిమీరలు కసి పెరుకుతావా?
చేతులు నొప్పులు అది అంటే కదా.
చేతులు నొప్పులు.
బండు కొట్టెక్కేద్దాం.
బండగుట్టకైతే పోతావులే. ఎంత మాత్రమైనా నీకు తగిన పని పాటలు అడుగుతున్నావు కావున తెలుపుతున్నాను, ఆలకించవమ్మా.
అవునన్నయ్య. అలాగే అన్నయ్య.
అమ్మ వినవే చెల్లెల వినవే చెల్లెల చిన్నమ్మ తల్లి,
అమ్మ వినవే చెల్లెల వినవే నా చిన్నమ్మ దేవి.
తండ్రి వైనా చిన్ననాగిరెడ్డి ఉత్తర దేశము తన పోయినాడు.
తండ్రివైనా చిన్నాగిరెడ్డి
ఉత్తర దేశము తన పోయినాడు, చిత్తజొన్నలు తెచ్చి ఉన్నాడు.
ఉత్తర దేశము
నల్ల రేగడ భూముల కాడ జొన్న ఫలితము పెట్టి ఉన్నాడు. జొన్న సేను తల్లి మమ్మ పండి పరమట వాలింది తల్లి.
అన్నయ్య.
దాసులతోనా చెలియలతోనా జొన్న సేనికి కావిలి బాబా. చెల్లెలా, మన తండ్రి అయిన చిన్ననాగిరెడ్డి
అన్నయ్య.
అవునన్నయ్య.
ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తజొన్నలు తెచ్చి 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న ఫలితం పంట పెట్టి ఉన్నాడు.
అవునన్నయ్య.
ఆ జొన్న సేను పండి పరమట వాలింది. నీవు తల్లి దగ్గరికి వెళ్ళి ఎండి వడిసిని బంగారు గుండ్లు గైకొని ఆ జొన్న సేని కబర్దారిగా కావలిపోయి రావమ్మా చెల్లెలా.
అలాగే అన్నయ్య.
జాగ్రత్తగా వెళ్ళి రావమ్మా.
చాలా సంతోషం అన్నయ్య.
ఈ పని బాటలు చేయి, గోలు దోలు చాలు. నువ్వేమే పనులు అడిగినావనుకో బండ కొట్టే వల్ల అట్లా ఇట్లానే ఒకటే నెత్తిని కొట్టుకొని చచ్చిపోతా. నిన్నేమన్నారా
అన్నయ్య?
చెల్లెలు కష్టపడుతుంది,
అయ్యో, యాడ్సంత లేరా పాతగిలే.
పొట్టకోటి ఏడుస్తాను, కళ్ళు మంట అయితే తుడుచుకుంటాను.
గోవిందా.
అన్న దగ్గర సెలవుల తేజ బాల చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద గోవింద. తల్లి ఉండే చాలా మేడకు బయలుదేరానమ్మ అమ్మ బాల చిన్నమ్మ గోవింద.
తల్లిగారు,
ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళగా వారు ఏం పని బాటలు తెలుపుతున్నారమ్మా?
తల్లిగారు, ఆ నల్ల రేగడి భూమి చెంతకు జొన్న సేని కావలి పొమ్మన్నారు తల్లి.
అదేమిటమ్మా?
మీరు చల్లగా సెలవులు ఇచ్చిన సేబాన్ బిల్లా బానస్తా తల్లిగారు.
అలాగేనమ్మా. గోవిందా. వట్టి చేతలతో చేను కావిలి ఎట్ల పంపుదమ్మా అమ్మ నా చిన్ని కూతురా తల్లి. ఒంటి చేతులతో చేతిగా వెళ్ళి గోవిందా ఎండి వరిసి బంగారు గుండ్లను చేతబట్టేనమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవిందా బంగారు గుండ్లను పువ్వుల బోస శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ తల్లి. గోవిందా చెలియలతోన దాదులతోన వెంట తీయవమ్మ అమ్మ నా చిన్ని కూతురా నీవు.
దాసులతోన వెంటనీయవమ్మ అమ్మ నా చిన్న కూతురా.
అమ్మ కుమార్తె, ఎన్ని వరుస బంగారు గుళ్ళు ఇచ్చి ఉన్నాను కదా, చెలియలతోన దాదులతోన వెంట పెట్టుకొని మీ అనలేసిన జనసేనకి కబుడుదారుగా కావలి వెళ్ళరావు అమ్మ కుమార్తె.
తల్లి గారు. అలాగే తల్లి.
అలాగేనమ్మా, క్షేమంగా వెళ్ళే లాభంగా రా కుమార్తె.